Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం యేసు ప్రభు మరణము ద్వారా దేవుని నీతి అయ్యేటట్లుగా మనము తీర్చబడ్డాం. ఆ మాటని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ప్రియ సహోదరి సహోదరులరా, యేసు ప్రభు మరణము ద్వారా మానవాళికి కలిగిన ఒక గొప్ప మేలుల్ని ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలమందు కూడా మరొక మాటని మనం జ్ఞాపకం చేసుకున్నాం. యేసు ప్రభు వారి మరణము ద్వారా ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మనకి మానవాళికి కలిగిన ఒక గొప్ప భాగ్యం ఏంటంటే దేవుని నీతి అయ్యే భాగ్యాన్ని. దేవుడు నీతిమంతుడు, మనమైతే అనీతిమంతులం. మనలో నీతి కొంచెమైనా లేదు. ఆయనైతే స్వతహాగా నీతిమంతుడు. ఆయనకున్న లక్షణాల్లో ఒకటి ఆయన నీతిమంతుడు. మనమైతే అనీతిమంతులు. కానీ ఆయన మరణము ద్వారా మనము దేవుని నీతి అయ్యేవారంగా చేశాం. గత రెండు ఎపిసోడ్లో యేసు ప్రభు మరణము ద్వారా మనము నీతిమంతులంగా తీర్చబడ్డామని మొదటి మాట ద్వారా జ్ఞాపకం చేసుకున్నాం. రెండవ మాట ద్వారా మనము శత్రువులుగా ఉండుట ద్వారా ఆయన మరణము ద్వారా దేవునికి మిత్రులమయ్యాం. మూడవ మాట ద్వారా ఆయనతో సమాధాన లేని స్థితిలో ఉన్న మనము యేసు ప్రభు మరణము ద్వారా సమాధానపరచబడ్డాం. నాలుగవ మాట, రక్షింపబడని స్థితిలో ఉన్న మనము ఆయన మరణము ద్వారా రక్షింపబడ్డాం. ఐదవ మాట ఈరోజు ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకున్నాము, ఆయన మరణము ద్వారా దేవుని నీతి అయ్యాం మనం. అదే మాట కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటిలో మనం చదువుకున్నాం. ఎందుకనగా ఇరవయో వచనం నుంచి చదివితే ఇంకా మనకి దానికి అనుసంధానంగా మనకు సహాయపడుతుంది. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడి అని క్రీస్తు పక్షంగా మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు. ఎవరి యందు దేవుని నీతి అవి ఎట్లయ్యా మనము? ఆయన యందు. ఎవరైనా Jesus Christ వారు, ఎవరైనా నీతిమంతుడు, ఎవరైనా పాపము చేయనివాడు, ఎవరైనా పరిశుద్ధుడు, ఎవరైనా పవిత్రుడు, ఎవరైనా కల్మషము లేనివాడు, ఎవరైనా పాపులలో ఉండక ప్రత్యేకంగా ఉండినవాడు, ఎవరైనా నీతిమంతుడు. ఆయన యందు అలాంటి లక్షణాలు కలిగిన ఆయన యందు మనము నీతి అయ్యాం. అలా నీతి అవ్వటానికి అసలు పాపమే ఎరుగని ఆయన మన కోసం, పాపము చేయలేదని రాయలేదు అక్కడ బైబిల్లో. పాపము ఎరుగడు. పాపము చేయటం వేరు, పాపమును ఎరుగటం వేరు. నేను ఎరుగనండి, నాకు తెలియదండి అని మనం చెప్తూ ఉంటాం. ఇదా నాకు తెలియదు అంటాం. అంటే మన జ్ఞానానికి తెలియంది అంటే అక్కడ దేవుని జ్ఞానం లేదని కాదు అర్థం. అంటే ఆయన అసలు పాపానికే చావు లేదు, పాపానికే చోటు లేదు, పాప మెరుగని ఆయన. పాపం అంటే తెలీదు అని కాదు అక్కడ భావం, కానీ అసలు పాపానికి అంత దూరంగా, పాపం అనే దగ్గరలో లేకుండా పాపం ఎరుగని ఆయన మన కోసం పాపముగా చేయబడ్డాడు. ఎంతగా మరణం అనుభవించాడు. ఆయన సిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటే మన కోసమా ఆయన అంత శ్రమ పడింది, నా కోసమా ఆయన అంత మరణం పొందింది అని పశ్చాత్తాపంతో గుండెలు పగిలిపోతాయి. ఎందుకంటే నా జీవితం కోసం నేను ఎంతటి దుర్మార్గుణ్ణో అది నాకు తెలుసు. అలానే వాక్యం వింటున్న మనందరం, మన క్రియలేమి గొప్పవేమి కాదు, మన జీవితమేమి గొప్పదేమి కాదు, మన బ్రతుకేమి పరిశుద్ధమైనదేం కాదు, మనమేమి స్వతహాగా నీతిమంతులమేమి కాదు. జన్మతః మన ఆలోచనలు, మన క్రియలు, మన చూపులు, మన నడవడిక, మన ప్రవర్తన, మన మాటలు, మన జీవితం సమస్తము పాపమే. అలాంటి వారి కోసమా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి చనిపోయింది అని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు పశ్చాత్తాపముతో, కృతజ్ఞతాభావముతో, హృదయపూర్వకంగా ఆయన్ని స్తుతించకుండా మనం ఎలాగుండగలం? ఆయన మరణము ద్వారా అలాంటి వారు దేవుని నీతి అయ్యారు. అంటే మనం దేవుని నీతి, దేవుని నీతికి ఉదాహరణ, దేవుని నీతికి రిప్రజెంటేటివ్, దేవుని నీతికి నీడలాంటి వారు, దేవుని నీతిని కనపరిచేవారం ఈ లోకములో. మనల్ని చూసి దేవుని నీతి ఎలా ఉంటుందో ఆయన అడుగుజాడల్లో, ఆయన పిల్లల్లో నీతి మార్గంలో నడుచు ద్వారా ప్రపంచానికి ఆయన నీతిని చూపించేవారంగా, ప్రపంచానికి ఆయన నీతిని పరిచయం చేసేవారంగా, ప్రపంచానికి ఆయన నీతిని రుచి చూపించేవారంగా, ప్రపంచానికి ఆయన నీతిని తెలియపరిచే వారంగా మనల్ని దేవుడు తీర్చాడు. అది కేవలం ఆయన మరణము ద్వారా. పాపాత్ములైన మనల్ని దేవుని నీతి అయ్యేటట్లుగా చేశారు. ఆ నీతిని ఈ లోకానికి మనం కనిపించేటట్లుగా చేశారు. ఇట్టి గొప్ప స్థితిలో మనల్ని ఉంచినందుకు దేవుణ్ణి మనం స్తుతించకుండా ఈ విధంగా ఉండగలం. అట్టి స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని నీతిగా మనల్ని తీర్చిన ఆ నీతిమంతుణ్ణి ఉదయకాలం అందు జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. పాపమెరుగని మీరు మా కోసం మీరు పాపముగా తీర్చబడ్డారు. సిలువలో మీరు మరణించారు, తిరిగి లేచారు. మీ మరణము ద్వారా ఈ ఉదయకాలం మందు వాక్యం వింటున్న మాకు మీ నీతి అయ్యే గొప్ప భాగ్యాన్ని దయచేశారు. అంత గొప్ప భాగ్యాన్ని మేము మర్చిపోకుండా ఈ ఉదయకాలం మందు ఈ కార్యక్రమం ద్వారా మీరు మా పట్ల చేసిన మేలులు, మరి ముఖ్యంగా మీ మరణము ద్వారా ఈ ఉదయకాలం మందు వాక్యం వింటున్న మా జీవితాల్లో మీరు చేసిన గొప్ప భాగ్యం, దేవుని నీతి అయ్యే గొప్ప భాగ్యం మా జీవితాల్లో దయచేసినందుకు మేము జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.